Telangana Congress committee అధ్యక్షుడిగా ఎమ్మెల్యే మహేష్ కుమార్ గౌడ్ పదవీ బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి హాజరవ్వడం జరిగింది. అయితే నిర్వహించిన సభలో మాట్లాడిన రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. kaushik reddy, అరికపూడి గాంధీ వివాదంపైన రేవంత్ రెడ్డి తనదైన శైలిలో స్పందించారు. తమ వాళ్ళు ఎవరి జోలికి పోరని, వస్తే మాత్రం ఊరుకోరని చెప్పుకొచ్చారు. వెళ్లి వీపు పగలగొడితే కొట్టారంటూ సటైర్లు వేశారు. మా వాళ్ళు ఎవరి జోలికి పోరు, వాళ్ళ జోలికి ఎవరైనా వస్తే మాత్రం అస్సలు ఊరుకోరు అంటూ సీఎం రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. టీపీసీసీ కొత్త అధ్యక్షుడిగా ఎమ్మెల్సీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ ఆదివారం రోజు గాంధీ భవన్లో బాధ్యతలను స్వీకరించడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఇక దగ్గరుండి మహేష్ కుమార్ గౌడ్కు టీపీసీసీ బాధ్యతలు అప్పగించారు రేవంత్. అనంతరం నిర్వహించిన సభలో మాట్లాడిన రేవంత్ రెడ్డి మహేష్ కుమార్ గౌడ్కు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మహేష్ కుమార్ సౌమ్యుడు అని అనుకోవద్దని, ఆయన వెనుక తామెప్పుడూ ఉంటామని రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. అయితే మహేష్ కుమార్ గౌడ్ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం అవుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇక మరోవైపు తెలంగాణలో 10 ఏళ్ల తర్వాత వచ్చిన ఇందిరమ్మ రాజ్యంలో వ్యవసాయం దండగ కాదు పండగ అని నిరూపిస్తున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. అయితే ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల్లోనే రైతు రుణమాఫీ పూర్తి చేస్తామన్నారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన 6 గ్యారంటీలను నమ్మే ప్రజలు కాంగ్రెస్కు ఓటు వేశారని చెప్పుకొచ్చారు రేవంత్. అధికారంలోకి వచ్చిన 2 రోజుల్లోనే రాజీవ్ ఆరోగ్యశ్రీని 10 లక్షలకు పెంచినట్లు రేవంత్ రెడ్డి గుర్తు చేశారు. ఇక 2 లక్షల మేర రుణమాఫీ చేస్తామని కూడా హామీ ఇచ్చామని, ఇచ్చిన మాట మేరకు చెప్పింది చెప్పినట్టుగా చేసి చూపించామన్నారు. ఇక తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని ఇచ్చినప్పటికీ 10 ఏళ్ల పాటు కాంగ్రెస్ అధికారంలోకి రాలేకపోయిందని, అందుకు రకరకాల కారణాలున్నాయని రేవంత్ రెడ్డి వివరించారు. తాను టీపీసీసీ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత 38 నెలలు ప్రజల తరఫున న్యాయ పోరాటం చేశానని చెప్పారు. ఇప్పటికీ కూడా తాను కాంగ్రెస్ కార్యకర్తలకు అండగా ఉంటానని వివరించారు. మొన్న జరిగింది సెమీఫైనల్స్ మాత్రమే అని, 2029లో ఫైనల్స్ ఉన్నాయన్నారు. మోదీని ఓడించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చెప్పినప్పుడే ఫైనల్స్ గెలిచినట్టని చెప్పారు. వచ్చే ఎన్నికల్లో ఎర్రకోటపై కాంగ్రెస్ జెండా ఎగురుతుందని రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఈ సందర్భంగానే పాడి kaushik reddy, అరికపూడి గాంధీ మధ్య వివాదంపై తనదైన స్టైల్లో కామెంట్స్ చేశారు రేవంత్. తమ కార్యకర్తలు సాధారణంగా ఎవరి జోలికి వెళ్లరని, ఒకవేళ తమ జోలికి ఎవరైనా వస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టరంటూ కీలక వ్యాఖ్యలే చేశారు. రా చూసుకుందామని kaushik reddy ఎందుకు సవాలు విసిరారని రేవంత్ ప్రశ్నించారు. రమ్మంటారు, వస్తే వీపు పగలగొడితే కొట్టారంటూ గొడవ చేస్తారంటూ సెటైర్లు విరిచారు రేవంత్ రెడ్డి. మరోవైపు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని వరంగల్ డిక్లరేషన్లో అగ్రనేత రాహుల్ గాంధీ ప్రకటించిన విషయాన్ని గుర్తు చేశారు ఆయన.
ఆ రోజు ఇచ్చిన మాట మేరకే అధికారంలోకి వచ్చిన వెంటనే రైతులకు 2 లక్షల మేర రుణమాఫీ పూర్తి చేశామని చెప్పుకొచ్చారు. కాంగ్రెస్ మాట ఇస్తే అది తప్పక జరిగి తీరుతుందన్న నమ్మకాన్ని మరోసారి నిరూపించామని తెలిపారు. మరి 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తానని బీఆర్ఎస్ నాయకులు సవాలు విసిరారని, ఇప్పుడు రాజీనామా చేయకుండా ఎక్కడ దాక్కున్నారని ప్రశ్నించారు రేవంత్. రుణమాఫీ అయిన రైతుల వివరాలు హరీష్ రావుకు పంపిస్తామన్నారు. మరోవైపు RRR కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిశామని, త్వరలోనే రీజనల్ రింగ్ రోడ్ రాబోతుందని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడం జరిగింది.